నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్తి, శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు మైలవరపు నాగమణి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
అమ్మ, ఆడవాళ్ళు దేవుడికి తలనీలాలు ఇస్తాను అని మొక్కుకుంటారు కదా, అలా మొక్కుకోవచ్చు అంటారా, మొక్కుకోకూడదు అంటారా?
చాలా మంచి విషయం అడిగారండి. ఏ శాస్త్రంలోనూ ఎక్కడా కూడా ఆడవాళ్ళు గుండు కొట్టించుకోవాలి, తలనీలాలని ఇస్తానని దేవుడికి మొక్కుకోవాలని కానీ ఇవ్వాలని కానీ ఎక్కడా చెప్పబడి లేదు. ఏమండి, తర్వాత ఏంటంటే తలనీలాలు ఇస్తానని దేవుడికి మొక్కుకోవటం కానీ ఇవ్వటం కానీ భర్తతో కూడిన స్త్రీలు అలా చేయటం చాలా తప్పు. అట్లా తలనీలాలు ఇచ్చిన తలనీలాలు లేకుండా ఉన్న ఆ గుండుతో ఉన్న స్త్రీని భర్త కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ లేకపోతే ఆమె పిల్లలు కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ తల్లిదండ్రి కానీ ఎవరైనా చూడటం అనేది చాలా తప్పు. ఈ తల్లీలాలతో పాటు చెవలకి కమ్మలు లేకుండా చూడటం కూడా చాలా తప్పు. చెవలకి దిద్దులు లేకుండా ఉండటం కూడా చాలా తప్పు. స్త్రీకి సౌభాగ్య చిహ్నమైనవి తల్లీలాలు. ఎందుకంటే రోజు ఆడపిల్ల, అందులోనూ పెళ్ళైన స్త్రీ ఎనిమిది రకాల మనకి అలంకరించుకుని పునస్త్రీగా కనిపించాలని అంటారు. అలాంటి వాటిల్లో పువ్వు అని పెట్టుకోవటం అనేది కూడా ఒక పద్ధతి. పువ్వు అసలు నీకు తలనీలాలు లేనిదే నువ్వు పువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
పెట్టుకోలేము
కదా. కాబట్టి చాలా తెలియక ఇది చాలా మంది చేస్తున్నారమ్మా. దయచేసి ఏ ఆడవాళ్ళు భగవంతుడికి తలనీలాలు ఇస్తానని ముందు మొక్కుకోకూడదు, మొక్కుకోరాదు. అలా మిమ్మల్ని మీ భర్త కానీ పిల్లలు కానీ చూడకూడదు. ఇది తెలియక చేస్తున్నది కాబట్టి పెద్దలందరినీ మీరు కనుక్కుని ఇది ఆచారం అవునా కాదా, సాంప్రదాయం అవునా కాదా, ఇది చేయటం ఇట్లా ఇచ్చుకోవటం అనేది ఎంతవరకు పద్ధతి అనేది మీరు గమనించుకోవాలి. గమనించుకుని మీరు ఆ ధర్మాచరణ అవుతే మీరు ఆచరించుకోండి, లేకపోతే మటుకు వద్దు. శాస్త్రం దశ నేను చెప్తున్నాను, తల్లిలాలనే ఇవ్వకూడదు, ఆడవాళ్ళు గుండు కొట్టించుకోరాదు, చాలా తప్పు తప్పు.
కొంతమంది గుండు కొట్టించుకోకపోయినా కొంచెమైనా ఇస్తే చాలు అంటారు కదమ్మా.
మూడు కత్తెరలు, ఏదైనా జుట్టు మీద కత్తెర అనేది పట్టం తప్పు.
మూడు కత్తెరలు.
ఆడవాళ్ళ జుట్టు మీద కత్తెర అనేది పట్టం తప్పు. మరి ఎట్లా అండి, మరి సినీ ఫీల్డ్ లో ఉన్నారు, మరి ఉన్నారు అని అంటారు కదా, అది వాళ్ళకి వృత్తిపరంగా ఉంది కాబట్టి వాళ్ళకి మరి తప్పొప్పులు చూసుకుంటే వాళ్ళు చేయలేరు. ఒంటి నిండా స్త్రీ బట్ట కట్టుకోవాలి, ఎంతవరకు కట్టుకోవాలి, ఏం కట్టుకోవాలి అనేది అది మరి ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి తప్పదు. కాబట్టి కొన్ని కొన్ని వాళ్ళ మనస్తత్వానికి వాళ్ళ యొక్క వృత్తికి వదిలేద్దాం.
కాబట్టి ఎవరైనా దానికి దూరంగా ఉన్న వాళ్ళు ఎందుకు కత్తిరించుకోవాలి జుట్టు? మూడు కత్తెరలు ఇచ్చినా ఏది ఇచ్చినా జుట్టు మీద కత్తెర పట్టడం అనేది తప్పు.
అమ్మ, మరి ఆడపిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయడం జరుగుతుంది కదా, మరి అది తీయచ్చు అంటారా? మరి
ఎందుకంటే తీయచ్చా అంటే తీయాలి. ఎందుకంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మనం చనిపోయేదాకా కొన్ని విధి విధానాలు కర్మలు ఆచరించవలసినవి ఉన్నాయి. అది శాస్త్రంలో ఉంది. పుట్టినప్పటి దగ్గర నుంచి ఏంటంటే బారసాల చేసుకోవటం, నామకరణం, ఎమ్మ పురుడు శుద్ధి, తర్వాత అన్నప్రాసన, చెవులు కుట్టించడం, పుట్టి వెంట్రుకలు, తర్వాత ఆడపిల్ల అయితే పెద్ద మనిషి అయిన తర్వాత ఆ వేడుకలు ఇవన్నీ ఉన్నాయి కదమ్మా అవి, తర్వాత శాంతులు, పుట్టినప్పుడు శాంతులు, వివాహం, మగపిల్లలకైతే కొన్ని కొంతమందికి అయితే ఒడుగు అనేది చేస్తారు, ఒడుగు చేయటం, వివాహాలు, కొంత వయసు వచ్చిన తర్వాత అరవై ఏళ్ళు నిండిన తర్వాత దంపతులకి షష్ఠపూర్తి కార్యక్రమం, తర్వాత మనం చనిపోయిన తర్వాత యథావిధిగా అతి పవిత్రంగా మనని సాగనంపటం కూడా జరుగుతుంది. అక్కడ ఏమేం చేయాలి విధి విధానంగా, ఏమేం చేయకూడదని కూడా ఒక పద్ధతి ఉందన్నమాట. కాబట్టి పుట్టినప్పటి నుంచి కొన్ని కొన్ని విధి విధానాలు మనం ఆచరించాలి. దాంట్లో ఆడపిల్లైనా మగపిల్లాడైనా కూడా పుట్టి వెంట్రుకలు తీయటం అనేది ఉన్నది, అది శాస్త్రం అంతవరకే. అది మూడో ఏట కానీ ఐదో ఏట కానీ మనం శాస్త్రంగా తీసుకుంటాము, అంతటితోనే తప్ప తర్వాత తీసుకోకూడదు ఆడపిల్ల.
ధన్యవాదాలు.